హక్కులు సాధించుకోవడానికి, ఉన్న హక్కులను పరిరక్షించుకోవడానికి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం చేసుకోవడానికి ఆ బలమే, ఐక్యంగా ఉన్న బలమే ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా కార్మిక వర్గ భుజస్కంధాల పండగ ఉంటుంది. ఎందుకంటే కార్మికుల యొక్క శక్తి ఎటువంటి ఎంత గొప్పదంటే, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఆనాడు పంతొమ్మిది వందల ఇరవైలో AITUC ఆవిర్భవించి స్వాతంత్ర కాముకులు భారతదేశానికి పూర్తి స్వతంత్రం కావాలని పోరాటం చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగిన ఈ AITUC సంఘంలో మీరందరూ ఉండడం మీకు గర్వకారణం. అలాగే మీ హక్కులను పరిరక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి మరిన్ని ఉద్యమాలు, పోరాటాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. చట్టాలని మార్పులు చేయడం కానివ్వండి, దేశంలో బీజేపీ రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు, అలాగే చట్టాలన్నింటినీ మళ్ళీ హరిస్తూ ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? ఎవరైతే పని కల్పించే వాళ్ళు ఉంటారో, అంటే పని కల్పించే వాళ్ళు ఎవరు? సంస్థలు, పారిశ్రామికంగా పారిశ్రామికవేత్తలు, వాళ్ళకి అనుకూలంగా, అలాగే కొన్ని కంపెనీలకి అనుకూలంగా పనిచేసే వాళ్ళకి పనికొచ్చే విధంగా లేకుండా చట్టాలను మార్చడం ద్వారా కట్టు బానిసగా అప్పట్లో.
నవ్వరా.